హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అందరూ బాగున్నారా? ఇగో మా అత్తగారు ఇల్లు చూసారా? ఏదో ఉన్నంతలో అండి. అయితే శ్రీకళ పుట్టి పెరిగింది ఇది. ఈ ఇల్లు కాదు, ఒకప్పుడు గుడిసె ఉండేది, ఇంకా గుడిసె ఉండేది. ఆ గుడిసెలో నాకు పెళ్లి సంబంధానికి వచ్చారు. సంబంధం కుదిరింది ఇక్కడనే, పెళ్లి పూల పండ్లు పెట్టింది ఇక్కడనే, పెళ్లి చేసింది ఇక్కడనే, తనకు నన్ను ఆగం చేసింది ఇక్కడనే. అది విషయం. ఇకపోతే శ్రీకళ గారు నా కోసం ఇది చేస్తున్నారు. వాళ్ళ అమ్మగారు శ్రీకళ గారు పండగ రేపైతే మరి ఇవాళ ఏం చేస్తున్నారు నేను చూపిస్తాను చూడండి. టాన్ టాన్ టక్కా టక్క టక్క. ఫ్రంట్ కెమెరా అయింది, అయినా చూపిస్తే ఏం కాదు. ఏది కళ కళ ఏం చేస్తాను?
పరకలు రుద్దుతున్నా.
పరకలు. పరకలు అంటే ఏంది?
చిన్న చేపలు.
అయ్యి ఏడ దొరికినాయి?
కాలువ కట్టారంట, వాడు మా మామయ్య కొడుకు పెట్టిండు.
కాలువ కట్టారు,
మా మామయ్య కొడుకు పెట్టిపోయిండు కొన్ని.
కొన్ని పెట్టిపోయిండు.
నీకు కలిసి వచ్చింది.
నాకు కలిసి వచ్చిందా?
నీకు కలిసి వచ్చింది.
మొఖాలు పుచ్చి పెట్టాలా?
నాకు కలిసి రాలే.
ఎందుకు?
ఇదంతా రిస్క్ ఒకటి తీసుకుంటారు.
మొగుడు కోసం కదా. పండగ రేపేంటి స్పెషల్?
ఏ
ఏ నీ అమ్మ రేపు కూడా ఇయ్యనా?
ఇయ్యాలంటే రేపు ఒకటి ముద్దకు ఒక ముక్క పెట్టుకుని తింటా.
ఏ ఉక ఏమేం చేశారు అప్పలు?
ఏం చేయలే, ఒకటే వానొస్తుంది, ఏం చేస్తాం? గారెలు చేసుకోవడం రేపు.
అంతే అంటారు ఫ్రెండ్స్, ఫుల్ చేస్తారు మా వాళ్ళు. గారెలు చేస్తారు, కారపు చేస్తారు, చికెన్లు, మటన్లు, చేపలు, అబ్బో రచ్చ రంబోలన్నమాట. నా కొడుకు ఎటు పోయిండు, ఈ వచ్చిండు పొద్దున, వాళ్ళ అక్కడ ఆడుకోవడానికి పోయిండు. ఇంకా ఎంతసేపు పట్టిందమ్మా? ఆకలి అవుతుంది, చాలా సేపు పట్టింది. ఇంకే కూర అది ఇంట్లో ఏముంది? ఓ ఇంట్లో చేపల కూర వేరే ఉంది, ఈ చేపల కూర వేరే ఉంది, రేపు వేరే. ఈ అమ్మ జీవితం తిండిలో తగ్గేది ఇలా మా అత్తగారింటికి వస్తే. ఇక్కడ చూద్దు, బయట బజారు చూపిస్తా, బజారు చూపిస్తా ఎట్లుంది చూడు వాతావరణం. ఓ కొడుకా, ఇది బయట వాతావరణం. ఇటు చూపిస్తా, ఇటు పోయే ఇటు పోతున్నదే. ఓకే, ఇది బయట వాతావరణం. ఇక 2 రోజుల పాటు ఇక్కడే మొత్తం రాళ్ళ చెట్లు, చెట్లు, సిమెంట్ గోడలు. ఇక్కడ కూడా దుర్గమ్మని పెట్టారు, 4 దుర్గమ్మలు. హాయ్. ఇది ప్రస్తుతానికైతే నేను 2-3 రోజులు ఉండే ఊరు ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. 2-3 రోజులు ఇక్కడ కాలువ ఏరియా కూడా ఇది. మస్తు ఈత కొట్టొచ్చు, ఎంజాయ్.